మీకు ఒక చిన్న మాట చెప్పనా? డబ్బులు గొప్పయ్యా బంధాలు గొప్పయ్యా అంటే ఒకప్పుడు బంధాలే గొప్పయి. కానీ ఇప్పుడున్న ఈ సమాజాల డబ్బులే గొప్పవి. ఎందుకంటే బంధాల కంటే ఎక్కువ డబ్బులకే విలువ అన్నది ఇస్తున్నారు. ప్రాణం లేని డబ్బులకే విలువ ఇస్తున్నారు. ప్రాణం ఉన్న బంధాలకు మాత్రం విలువ ఇవ్వట్లేదు. కానీ ఒకప్పుడు ఎట్లా ఉన్నారు అంటే అసలు ప్రాణం ఇచ్చేలాగా గొప్పగా ఆ బంధాలకు ప్రేమించేవాళ్ళు. కానీ ఇప్పుడు ఎలాంటి బంధాలైనా సరే డబ్బుకే ముందు విలువిస్తున్నారు. అది రక్త సంబంధమైనా సరే, బయటి వాళ్ళైనా సరే, ఎవ్వరైనా సరే డబ్బు ఉంటేనే చూస్తున్నారు. డబ్బు ఉంటేనే మనం వెనక తిరుగుతున్నారు. అది మనకాడ ఏమీ లేకపోతే నువ్వెంత నీ బతికెంత అని చీపోని ఎంగిలాకిని తీసి పడేసినట్టు పడేస్తున్నారు. కానీ ఒకప్పుడు ఎలాగుండేవాళ్ళు అంటే డబ్బు కన్నా ఆ బంధాలకే ఎక్కువ విలువ ఇచ్చేవాళ్ళు. ఒకప్పుడు ఎలాగుండేవాళ్ళు అంటే అన్న తమ్ముళ్ళైనా అక్క చెల్లెళ్ళైనా ఒక ఉమ్మడి కుటుంబంగా అమ్మ నాన్న అక్క చెల్లెలు అన్న తమ్ములు బావలు బామర్దులు వదిన్లు అన్నలు పిల్లలు అని ఎంతో సంతోషంగా ఒక చిన్న ఇరుకిల్లు అయినా కూడా కలిసి మలిసి హ్యాపీగా అన్ని పనులు చేసుకుంటూ సంతోషంగా జీవితాన్ని గడిపేవాళ్ళు. కానీ ఈ రోజులలో ఎట్లా ఉన్నారు? ఎవరి కుటుంబాలు వాళ్ళకి, ఎవరి ఫ్యామిలీ వాళ్ళకి, ఎంత పెద్ద బంగ్లా ఉన్నా సరే నీ ఇల్లు నీ ఇల్లే, మా ఇల్లు మా ఇల్లే, మా సంపాదన మా సంపాదనే, మీ సంపాదన మీ సంపాదనే, మీ పిల్లలు మీ పిల్లలే, మా పిల్లలు మా పిల్లలే అన్నట్టు బతుకుతున్నారు. ఎందుకంటే ఈ సమాజం ఇప్పుడు ఇలా ఉంది. కానీ ఒకప్పుడు ఉమ్మడి కుటుంబంగా ఎంతో సంతోషంగా కలిసి మలిసి ఉండేవాళ్ళు. పనులు కలిసి మలిసి చేసుకునేవాళ్ళు. బయట పనులు కలిసి మలిసి చేసుకునేవాళ్ళు. ఇంట్లో పనులు కలిసి మలిసి చేసుకునేవాళ్ళు. ఒక ఇంట్లో ఒకటి చేయాలి అంటే అందరు కలిసి మలిసి ఒక నిర్ణయం తీసుకొని అందరూ కలిసి ఆ పని చేసేవాళ్ళు. అందరూ కలిసి ఆ నిర్ణయం తీసుకొని చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు అట్లా కాదు. మీ నిర్ణయాలు మీ నిర్ణయాలే, మా నిర్ణయాలు మా నిర్ణయాలే అన్నట్టు మారిపోయింది. డబ్బు నచ్చే కాడ అక్క చెల్లెళ్ళైనా సరే అన్న తమ్ముళ్ళైనా సరే గొడవలు అయితేనే ఉన్నాయి, పోటీలు వస్తూనే ఉన్నాయి. నీ ఓట నీ ఓట, నా ఓట నా ఓట అన్నట్టు తయారైపోయారు అక్క చెల్లెలు అన్న తమ్ముళ్ళు. సరే భార్యలు భర్తలు అయితే బయట నుంచి వచ్చారు. కానీ అన్న తమ్ముళ్ళది రక్త సంబంధం, అక్క చెల్లెది రక్త సంబంధం. కానీ ఇప్పుడు ఆ రక్త సంబంధం కూడా విలువ లేదు. ఈ రక్త సంబంధాలే ముందుంటున్నారు కొట్లాడటానికి, పోటీలు పడటానికి. నీ జీవితం నీది, నా జీవితం నాది, నువ్వేంటి నన్ను అడిగేది అని ఆస్తుల కోసం కత్తులు కొడార్లు పట్టుకొని తిరిగే రోజులల్లో మనం బతుకుతున్నాము. ఇప్పుడు చెప్పండి, ఇక్కడ బంధాలకు ఎక్కడ విలువ ఉంది? డబ్బుకే కదా విలువ ఉన్నది. ఒకప్పుడు బంధాలకు విలువ ఉండేది. అన్న ఒక మాట చెప్తే అన్న చెప్తున్నాడు కదా, అన్న చెప్పే దాంట్లో 1000 అర్థాలు ఉన్నాయని తమ్ముడు ఆలోచించి తమ్ముడు తగ్గిపోయాడు. తమ్ముడు చెప్తే అన్న చెప్పేది కరెక్టే కదా, అన్న ఇంటికి పెద్దవాడు కదా, అన్నం ఇంటికి పెద్దవాడు కదా, అన్న మాట వినాలి, అన్న మాట గౌరవం ఇయ్యాలని ఆ తమ్ముడికి నచ్చినా నచ్చకపోయినా సర్దుకొని భార్య కూడా సర్ది చెప్పేవాడు. వచ్చే కోడళ్ళు కూడా అలాగే కలిసి మలిసి ఉండేవాళ్ళు. తమ్ముడు ఒక మాట చెప్తే అన్న కూడా తమ్ముడికి తమ్ముడు మాటకు కూడా విలువ ఇయ్యాలి, తమ్ముడు చెప్పే దాంట్లో కూడా కరెక్టే ఉండొచ్చు కదా అని భార్యకి సమాధానం చెప్పేసి తమ్ముడు మాటకు విలువ ఇచ్చేవాడు. కానీ ఈ రోజులలో అట్లా లేదు. అన్న తమ్ముళ్ళు నీ మాట ఏంది నేను వినేది, నా భార్య మాట నేను వింటాను అని వాళ్ళ వాళ్ళ భార్య మాటలు విని కత్తులు కొడార్లు పట్టుకొని తిరుగుతున్నారు ఆస్తుల కోసం. అక్క చెల్లెలు కూడా అట్లా ఉండేవాళ్ళు, కలిసి మలిసి ఉండేవాళ్ళు. మా అక్క చెప్పింది అంటే ఒక అర్థం ఉంటుంది, మా అక్క ఇంటికి పెద్దది, నాకంటే పెద్దది, నాకంటే ముందు పుట్టింది, మా అక్కకు తెలివితేటలు ఉంటాయి, మా అక్క చెప్పింది అంటే దాంట్లో ఏదో ఒక అర్థం ఉంటుందని చెల్లె అర్థం చేసుకుండేది. అక్క మాట చెల్లె నిరట దాటకుండా ఉండేది. చెల్లె చెప్తే అక్క కూడా అలాగే వినేది. భర్తలకు కూడా సమాధానాలు చెప్పుకుంటోళ్ళు. ఈ రోజులల్లో అక్క చెల్లెలే ముందుగా కత్తి పట్టుకొని నువ్వంటే నువ్వు, నేనంటే నేను అలా ఉన్నారు. అలాంటి సమాజం ఇది. ఏమంటారు? నేనైతే అలా ఉన్న వాళ్ళ కోసం మాత్రమే వీడియో చేసినాను, మిగతా వాళ్ళ కోసం అయితే కాదు. ఏదన్నా తప్పుగా మాట్లాడుంటే మాత్రం సారీ సారీ అడుగుతున్నాను. వీడియోకి మాత్రం ఒక చిన్న లైక్ మాత్రం ఇస్తారా అనుకుంటున్నాను. ఒక చిన్న లైక్ ఇచ్చి నేను చెప్పింది నిజమేనా కాదా కామెంట్ చేయండి. తప్పుగా మాత్రం ఎవరు అనుకోకండి. నేను అలా ఉన్న వాళ్ళ కోసం మాత్రం చేశానండి. సేపు సపోర్ట్ ఇచ్చారు, thanks అండి.